నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రేపు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సంఘీభావ ర్యాలీ, ఆర్ఆర్సీ నిర్వహణలో ర్యాలీ, పోలీసుల విస్తృత సోదాలు, భారత సైనికులకు సపోర్టుగా కార్మికుల ర్యాలీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Operation Sindoor విజయవంతం కావాలని భారత సైన్యంకు మద్దతుగా నిలబడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో రేపు సాయంత్రం ఆరు గంటలకు జరగనున్న సంఘీభావ ర్యాలీలో గోదావరిఖని ప్రజలంతా పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ పిలుపునిచ్చారు. ఈ మేరకు రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బొంతల రాజేష్ అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్తో కలిసి బొంతల రాజేష్ మాట్లాడారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, గట్ల రమేష్, కాల్వలింగ స్వామి, కళ్యాణి సింహాచలం, పాతపెల్లెల్లయ్య, నాయని ఓదేలు, హనుమ సత్యనారాయణ, మోహి సన్ని, చిగురు సాయి తదితరులు ఉన్నారు.
ముష్కరుల దాడి నిరసనగా భారత సైనిక సైనికులకు బాసటగా నిలిచేందుకు రామగుండం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రేపు కులాలకు అన్ని కుల సంఘాలు పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి భారత సైనికులకు మద్దతుగా రేపు సంఘీభావ ర్యాలీ తీస్తున్నాం కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆపరేషన్ సింధూర్లో భాగంగా మరి పహల్గామ్లో జరిగిన దాడికి నిరసనగా రామగుండం ఎమ్మెల్యే గౌరవ గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో గోదావరిఖనిలో విద్యార్థి విద్యార్థులు, కర్షక కార్మికులు, వ్యాపార సంఘాలు, కుల సంఘాలు ఆధ్వర్యం లోపల భారీ ఎత్తున ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. రేపు సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన చౌరస్తాలో ర్యాలీ చౌరస్తా నుండి బయలుదేరి లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ మీదుగా మరి వీకే రెడ్డి వరకు చేరుకుంటది. అక్కడ పెద్దలు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈ యొక్క ర్యాలీని ఉద్దేశించి ప్రసంగిస్తారు. కావున ఉన్నటువంటి గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ర్యాలీలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
స్వర్గీయ పివిరావు ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మాలకుల బాంధవులను ఏకతాటిపై తీసుకువచ్చి హక్కుల కోసం ఉద్యమిద్దామని మాల సంఘం నాయకులు ముక్కా సుదర్శన్, ఎరుకల లక్ష్మణరావు పిలుపునిచ్చారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని మాల సంఘం కార్యాలయంలో పివిరావు డెబ్బై ఏడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. మాల సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని పివిరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పివిరావు మాల సంఘం ఏర్పాటు, మాల హక్కుల కోసం అప్పటి ప్రభుత్వాలను ఎదిరించిన పోరాడిన తీరును సంఘ నాయకులు నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాల సంఘ అధ్యక్షుడు సోగాల వెంకటి, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ కుమార్, ప్రధాన కార్యదర్శి మర్రి ఐలయ్య, కోశాధికారి ఎరకల లింగమూర్తి, నాయకులు ఈద రామచందర్, పులి మోహన్, మాదాసు రామ్మూర్తి, గడ్డం నారాయణ, కడమండ శ్రీహరి, మాలెం మధు తదితరులు ఉన్నారు.
చేసి మరి భీమరావు గారికి ఘనంగా పుష్పాలతో నివాళులు అర్పించాల్సిందిగా మనవి.
పివి రావు గారి కృషి, మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి పివి రావు గారు చంద్రబాబు హయాంలో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాం లోపల దగ్గరలో ఒక విభజన కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. దాంట్లో మాలలకు అన్యాయం జరుగుతుందనే భావనతోటి వారు కోర్టు కూడా వెళ్ళి హైకోర్టు వరకు వెళ్ళారు. హైకోర్టులో కేసు కొట్టివేసిన తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరి అక్కడ ఐదుగురు జడ్జిల ధర్మాసనము మరి ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్కి వ్యతిరేకంగా ఉంది, ఇది న్యాయానికి విరుద్ధంగా ఉంది, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని చెప్పేసి ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి జీవోను కొట్టివేయడం జరిగింది. అప్పటి నిరాటంకంగా మరి ఆ రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా ఆ అందరికీ ఐక్యతగా అందరూ ఎవరి విజ్ఞా విజ్ఞానం కానీ టాలెంట్ కానీ ఉంటుందో వాళ్ళందరూ కూడా విద్యా ఉద్యోగ రంగాల్లో మరి అనుభవించారు, బెనిఫిట్స్ అనుభవించారు. తర్వాత.
మహానుభావుడు పివి రావు గారు మాల సోదరుల ఉన్నతి కోసం మాల రిజర్వేషన్ పోరాట ఉద్యమకారుడు. తన జీవితాన్ని కూడా ఒక తృణప్రాయంగా త్యాగం చేసి ఆయన ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసి తను ఎంత చిత్రవదలు అనుభవించినప్పటికీ కూడా ఉద్యోగంలో అప్పటి గవర్నమెంట్, అప్పటి ప్రభుత్వ ఆఫీసర్లు, మినిస్టర్లు అందరూ కూడా ఆయనను ఒక టార్గెట్ చేసి ఎంతో చిత్రహింసలకు బలి మన బలి చేసినప్పటికి కూడా మొక్కవోని మన కా మన పట్టుదలతోటి మాల సోదరుల హక్కుల కోసం పోరాడి అసువులు బాసిన పివి రావు గారికి మరొక్కసారి జోహార్లు అర్పిస్తూ.
ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదాన్ని అణచివేయడానికి పోరాడుతున్న భారత సైన్యానికి మద్దతుగా రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో సంఘీభావ ర్యాలీని నిర్వహించారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో చేపట్టిన సంఘీభావ ర్యాలీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద ప్రారంభమై ఈ ర్యాలీ ప్రధాన చౌరస్తా వరకు సాగింది. అతిపెద్ద జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రిక్రియేషన్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ పాక్ పాలకులు, ఉగ్రవాదులు ఎవరైనా సరే భారతదేశ సార్వభౌమంపై దాడి చేయాలని చూస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షుడు బల్మూరి అమరేందర్రావు, ప్రధాన కార్యదర్శి మంతెని శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ చెరుకు బుచ్చిరెడ్డి, కోశాధికారి Tumla Ashokrao, organising secretary Jeevan Babu, cultural secretary Chandupatla Tirupareddy, Chintala Rajireddy, Chandupatla Mallareddy, Marupaka Rajendra Kumar, Banka Ramaswamy తదితరులు ఉన్నారు.
కాక నిన్నటి నుండి కూడా పాకిస్తాన్ భారతదేశం యొక్క ఎల్ఓసి ఏదైతే మన యొక్క నియంత్రణ రేఖ ఉందో ఆ ఆ యొక్క నియంత్రణ రేఖ వంటి ఉన్న భారతదేశం యొక్క స్థావరాలపై లక్ష్యం చేసుకొని ఆ దాడిని చేయడం జరుగుతున్నది. మరి అత్యంత సమర్థవంతమైన భారత సైన్యం, వివిధ దళాలకు సంబంధించిన వాళ్ళు ఈ యొక్క దాడిని ఎదుర్కోవడమే కాకుండా ఇప్పటి వరకు దాదాపు మూడు వందల పాకిస్తాన్ డ్రోన్లను అత్యంత చాకచక్యంతో కూల్చివేయడం జరిగింది. అయితే ఎంతో కొంత ప్రాణ నష్టం చాలా తక్కువగా భారతదేశానికి జరుగు జరిగింది ఇప్పటి వరకు. ఇప్పటికి కూడా ఇంకా కూడా యుద్ధం వాతావరణాన్ని పాకిస్తాన్ సృష్టిస్తున్నది. ఆ విధంగా భారతదేశం ఇప్పటి వరకు కూడా ఇంకా సహనంతో తనకు డిఫెన్స్ చేసుకోవడం మాత్రమే జరుగుతున్నది. భారత పౌరులను రక్షించుకోవడం, భారతదేశం యొక్క భూగా భూభాగంలోని ఆస్తులను రక్షించుకోవడం కోసం మాత్రమే ఈ రోజు వరకు భారతదేశం ప్రయత్నం చేస్తున్నది. ఈ యొక్క విషయాన్ని కూడా పాకిస్తాన్ యొక్క దుశ్చర్యను, పాకిస్తాన్ యొక్క ఏదైతే ఉగ్రవాద భావాలను ఈరోజు ప్రపంచానికి కూడా మొత్తం భారతదేశం ఎప్పటికప్పుడు క్షణ క్షణం కూడా ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడా తెలియజేస్తున్నది. పాకిస్తాన్ ఏం చేస్తున్నది, పాకిస్తాన్ ఏ రకంగా భారతదేశం పైన దాడి చేస్తున్నది, భారతదేశం చేసింది ఏంటిది, పాకిస్తాన్ చేస్తున్నది ఏంటిది అనే విషయాన్ని ఈరోజు ప్రపంచ దేశాలకు భారతదేశం తెలియజేస్తున్నది. అయితే ఏ
ఆ బార్డర్లో పహారా కాస్తూ మన దేశం కోసం ఎంతో కష్టం కష్టం నష్టం ఎదుర్కొని మనని కాపాడడానికి అనేక కష్టాలను అనుభవిస్తున్నటువంటి మన సైనికులందరికీ సంఘీభావం తెలియజేస్తూ మీ మీ వెనకాలే మేమందరం భారతీయులందరం ఉన్నామనేటువంటి సంకేతాన్ని బార్డర్లో ఉన్న సైనికులందరికీ వాళ్ళ గుండెలలో ధైర్యాన్ని నింపడానికి రామగుండం రిక్రియేషన్ క్లబ్ తరఫున మేము ఈ సంఘీభావ ర్యాలీ చేస్తున్నాం. దేశంలో అందరూ ప్రజలు కూడా ఇలాంటి ర్యాలీలు నిర్వహించి మన సైనికులకు ధైర్యాన్ని నింపాలని ఈ సందర్భంగా.
భారత సైన్యానికి సపోర్టుగా నిలుస్తూ ఈరోజు గోదావరిఖని టూ ఇంక్లైన్ గని కార్మికులు సంఘీభావ ర్యాలీని చేపట్టారు. ఈ మేరకు జీడీకే టూ ఇంక్లైన్ ఉద్యోగులు గని ఆవరణలో ర్యాలీ చేస్తూ ఉగ్రవాద మూకల్లారా ఖబర్దార్ అంటూ భారత మాతకి జై అంటూ నినదిస్తూ ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా టూ ఇంక్లైన్ ఉద్యోగి ఏటీసీ అర్జున్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ మాట్లాడుతూ ఉగ్రవాదుల చర్యలను ప్రతిఘటిస్తూ భారత సైన్యం ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని కోరారు. భారతదేశ ప్రజలంతా మన సైనికులకు మద్దతుగా నిలవాలని సూచించారు.
ఖబర్దార్ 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 పాకిస్తాన్ టెర్రరిస్టులారా ఖబర్దార్ ఖబర్దార్ భారత్ మాతా కే.
పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంలో ముందున్నది. అందుకే మనం ఉగ్రవాదాన్ని మట్టుపెట్టడానికే భారతదేశం పూనుకున్నది. మామూలు సామాజిక పౌరుల మీద ఎలాంటి దాడులు ఇంతవరకు మనం చేయలేదు. మన గ్రామాలపైన కానీ, మన పౌరుల పైన కానీ, మన ఆలయాల పైన కానీ టార్గెట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఎలాంటి దాడి జరిగినా తిప్పి కొట్టడానికి మన భారతదేశ సైన్యం ముందుంటుంది. అదేవిధంగా మనకు భారతదేశ సైన్యంలో త్రివిధ దళ దళాలతో పాటు ఇవాళ వ్యోమికా సింగ్ ఆధ్వర్యంలో కర్నల్ ఖురేషి, అదేవిధంగా ఇంకో మహిళా నాయ కమాండర్స్, దళ కమాండర్స్ వారి మీద అటాక్ చేయడంలో సఫలం చెంది ఒక్కొక్క ఉగ్రవాద సంస్థలను మట్టుబెట్టడంలో మేమున్నామంటూ, మేము సైతం అంటూ భారతదేశంలో మహిళా శక్తిని సాటిన వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇవాళ. అదేవిధంగా రేపు ఏ దాడికైనా, ఏ మనం ఏ దాడి చేసినా సిద్ధంగా భారతదేశం ఉన్నది. భారతదేశానికి రష్యా అండగా ఉన్నది. అమెరికా, చైనా లాంటి అదేవిధంగా వివిధ దేశాలు పాకిస్తాన్కు ఊతమిస్తూ ఉన్నది. దాన్ని మట్టు పెట్టడంలో మన భారతదేశానికి శక్తి ఉన్నది. దాని వెనుక రష్యా ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇదే విధంగా భీకర పోరు జరిగినప్పుడు అమెరికా, యూకే, చైనా లాంటి దేశాలు పాకిస్తాన్కు అండగా ఉన్నాయి. కానీ మనకు వెనకాల రష్యా ఉంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనము దాడి చేయడంలో కానీ మట్టు పెట్టడంలో కానీ అన్నిట్లో సిద్ధంగా ఉన్నాం. మన ఏదైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్, మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి, అమర వీరుడైండు. ఎందుకోసం? దేశం కోసం, మన రక్షణ కోసం. మనమంతా ఈ సింగరేణి రక్షిస్తున్నాం, మనలను, మన దేశాన్ని మన సైనికులు రక్షిస్తున్నాం. వారందరికీ పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. ఇలా సైనికులారా పోరాడండి, మీ వెంట మేమున్నామంటూ టూ టూ ఏ ఇంక్లైన్ కార్మిక సోదరులు, అధికారులు, సూపర్వైజర్లు అందరం నినదిస్తూ సాంఘీభావంగా ఈ ర్యాలీ చేస్తున్నందుకు టూ టూ ఏ కార్మిక సోదరులకు, అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం. భారత్ మాతా కే.
రామగుండం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఎన్టీఆర్ వీరాభిమాని ఆవునూరు జయరాజ్ మృతికి సంతాపం ప్రకటిస్తూ గోదావరిఖని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు సంతాప సభ నిర్వహించారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు జయరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన మృతికి సంతాపకంగా రెండు నిమిషాల మౌనం పాటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు, నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెగడపల్లి రాజనర్సు, కూసి నర్మద, మాటేటి లక్ష్మి, నారెడ్డి స్వరాజ్యం, సల్ల రవీందర్, బెక్కం వీరేందర్, కామెర రామ రాజబాబు, సందిల్ల స్వామి తదితరులు ఉన్నారు.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సుపరిచితుడు, రామగుండం నియోజకవర్గానికి కూడా సుపరిచితుడైనటువంటి ఆవునూరి జయరాజు గారు, అంటే పుట్టి జయరాజు అనే పేరుతో పిలువబడినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మన ముందు లేకుండా పోయి పోవటం జరిగింది. ఈరోజు నా వారు జయరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి డిగ్రీ కాలేజీలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక చైర్మన్ పదవిని కూడా సాధించడం కూడా జరిగింది. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అట్రాసిటీ యాక్ట్ కింద ఒక విజిలెన్స్ యాక్ట్ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గోదావరి ఖనిలో గత నలభై సంవత్సరాలలో ముప్పై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు ఆవునూరి జయరాజు గారు.
ఈ నెల పదిహేనున జరగనున్న గోదావరి కళా సంఘాల సమాఖ్య ముప్పై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకను విజయవంతం చేయాలని గోదావరి కళా సంఘాల సమాఖ్య అధ్యక్షుడు కనకం రమణయ్య కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు, ప్రజలకు పిలుపునిచ్చారు. గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో Singareni S C S T employees welfare association ఆవరణలో స్ఫూర్తి భవన్లో కళా సంఘాల కళాకారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రమణయ్య మాట్లాడుతూ పదిహేడవ తేదీన గోదావరిఖనిలోని ఆర్సీఓఏ క్లబ్లో అంగరంగ వైభవంగా కలోత్సవ నిర్వహణ జరుగుతుందన్నారు. వివిధ కళా సంఘాలు బాధ్యులు, కళాకారులు వివిధ కళారూపాల ప్రదర్శన ఇవ్వనున్నట్టుగా ఆయన తెలిపారు. కనకం రమణయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గోదావరిఖని కళా సంఘాల సమాఖ్య బాధ్యులు కాశీపేట రాజమౌళి, మాదరి వాసు, బోడకుంటు వెంకటరాజం, సోగాల వెంకటి, తిప్పబత్తిని అంజయ్య, బీరుక లక్ష్మణ్, ఎల్వి రావు, పులిపాక దేవేందర్, గీత, లలిత తదితరులు ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు ఉండగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. నగరంలో ముఖ్య ప్రదేశాల్లో, కూడలలో పోలీసులు డేగ కన్ను వేశారు, తనిఖీలు చేస్తున్నారు, ముందస్తు చర్యలను చేపట్టారు. గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ పర్యవేక్షణలో గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని గోదావరిఖని బస్ స్టేషన్, మెడికల్ కళాశాల, hospital, Singareni area hospital, G M office, గౌరవ కోర్టు పరిసరాల్లో ముఖ్యంగా ఎక్కువ జనసంచారంతో రద్దీగా ఉండే ప్రాంతాల్లో bomb disposable team, dog squad బృందాలతో లగేజ్ మరియు పార్సిళ్లను, బ్యాగులను తనిఖీ నిర్వహిస్తూ ఉన్నారు పోలీసులు. ఈ సందర్భంగా ఏసీపీ రమేష్ మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అనుమానాస్పద వ్యక్తులను గమనిస్తే, వస్తువులను కనిపిస్తే, సందేహాస్పదంగా ఉన్న వాహనాలు సమాచారాన్ని పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలని అన్నారు. భవిష్యత్తులో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ తనిఖీల్లో గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డితో పాటుగా సబ్ ఇన్స్పెక్టర్లు Bhumesh, Ramesh, Srinivas, Koteshwar, bomb squad, dog squad, one town police సిబ్బంది ఉన్నారు.
కీలకమైన ప్రాంతాలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్స్, మిగతా ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో వీటిని భద్రతా చర్యలు ఎట్లా ఉన్నాయి, సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్గా కీలక ప్రాంతాలన్నింటినీ కూడా మేము సిపి గారి ఆదేశాల మేరకు తనిఖీ చేస్తూ ప్రజల యొక్క భద్రతను ప్రాముఖ్యత కలిగించే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.